హలో అండి, welcome to middle class family. Mary Sunkara. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో అయితే నేను ఇప్పుడు ఇది ట్యూస్డే వీడియో అండి, అంటే మంగళవారం అనమాట. మీతో చాలా షేర్ చేసుకోవాలి అనుకున్నాను. హెయిర్ ప్యాక్ షేర్ చేసుకోవాలి, ఫేస్ ప్యాక్ షేర్ చేసుకోవాలి అనుకున్నాను, కానీ ఏమీ కుదరలేదండి. ఎందుకంటే నాకు ఆరోగ్యం అయితే అస్సలు బాగోలేదండి. అంటే నాకు ఈ మార్చి నెల వచ్చిందంటే అస్సలు బాగోదండి. ఎప్పుడైనా చూడండి, మార్చి నెలలో బాగా సఫర్ అయిపోతాను నేను. తుమ్ములు ఒకటే, దగ్గు, గొంతు నొప్పి ఇవన్నీ యాడ్ అయిపోతాయి నాకు. ఈ నెలంతా ఇలాగే ఉంటుంది. కానీ సోమవారమే నాకు కొంచెం లైట్గా ఉండిందండి గొంతు నొప్పిగా. ఇంకా ఏంటంటే మా పాపకి చెప్పాను కదా ఎగ్జామ్స్ అయిపోయాయి అనేసి, మ్యాథ్స్ ఎగ్జామ్ రాసి వస్తూ వస్తూ ఐస్ క్రీమ్ అయితే తెచ్చుకునిందండి. ఇంకా అసలే థైరాయిడ్ ఉంది కదా, దాని తగ్గట్టుగా కొంచెం జలుబు అయితే ఉన్నింది. జలుబు ఉన్నింది, కొంచెం గొంతు కూడా నొప్పిగా ఉన్నింది. కానీ నేను ఐస్ క్రీమ్ తినకుండా ఉండింటే బాగుండేదేమో, తిన్నాను. దానివల్ల ఏంటంటే అది ఇంకా ఎక్కువైపోయిందండి. ఎక్కువైపోయింది, మరుసటి రోజుకి ఎక్కువైపోయింది అనమాట. నేను మార్నింగు టీ తాగినప్పుడు కూడా కొంచెం బాగానే ఉన్నిందండి. మధ్యాహ్నం నుంచి అనమాట దగ్గు ఎక్కువైపోయి బాగా గొంతు అయితే నొప్పిగా ఉంది. ఇంకా ఇక్కడ ఏంటంటే నాకు ఇంకా నేను ఇంకా పని అంతా టకటక చేసేసి హెయిర్ ప్యాక్ అప్లై చేసుకుందాము అనుకున్నాను. మా పాప అయితే నిద్రపోతూ ఉందండి. చూసారు కదా, ఇంకా బుక్స్ అన్నీ అలాగే పెట్టేశారు మా పిల్లలు ఇంకా చదువుకుంటూ. ఇంకా మా బాబుకు కూడా ఎగ్జామ్స్ అండి. ఇంకా ఇక్కడైతే నేను శారీస్ అయితే వాషింగ్ మిషన్లో వేసేసాను. చూసారు కదా, మా పాప ఇంకా నిద్రపోతూనే ఉంది. టైం అయితే 9:30 అలా అయిపోతుందండి. మా పాప లేస్తుందిలే, చేస్తుంది తనకు తోచిన పనులు అనుకున్నాను. కానీ ఇప్పుడుండే పిల్లలు అసలు తల్లిదండ్రులు అర్థం చేసుకునేదే లేదండి. అసలు ఎన్ని పనులు ఉన్నా కూడా తల్లి చేసుకోవాల్సిందే. పూర్వకాలంలో అంటే పెద్దవాళ్ళు అనేవాళ్ళు, కూతురు పుడితే తల్లికి మంచిది, కొడుకు పుడితే తండ్రికి మంచిది అని. ఎందుకంటే వాళ్ళు పెద్దోళ్ళు అవుతూ ఉండంగా తల్లికి తోడుగా ఉండి తను చేసే పనుల్లో హెల్ప్ చేస్తుందని అర్థం అండి. తండ్రికి కొడుకు పుడితే కొడుకు తనకి తోడుగా ఉంటాడు, తనకు హెల్ప్ఫుల్గా ఉంటాడు అనేసి అని అంటూ ఉంటారు. కానీ ఈ కాలంలో అయితే అట్లా లేదండి, అంతా మారిపోయింది కదా, టోటల్గా అయితే మారిపోయింది. ఎన్ని పనులు ఉన్నా కూడా తల్లి చేసుకోవాల్సిందే.
అట్లనమాట. ఇప్పుడుండే పరిస్థితి అట్ట అయిపోయింది. ఏం చేయలేము, జనరేషన్ అలా మారిపోయింది కాబట్టి చెప్తూ ఉంటాము, కానీ వాళ్ళైతే వినిపించుకోరండి. ఎంత పెద్ద జాబ్ అయినా కూడా కంపల్సరీగా ఆడపిల్ల అంటే ఇంటి పనులు నేర్చుకోవాలి కంపల్సరీగాను. ఆ పని అయితే ఇప్పుడు ఎవరు చేయట్లేదు, మేము ఎందుకు చేయాలి అనేసి మాట్లాడుతూ ఉంటారు పిల్లలైతే. అట్లా అయిపోయింది ఇప్పుడుండే జనరేషన్ పిల్లలు. ఆ తర్వాత మేమైతే ఇంకా మార్నింగ్ అండి, మార్నింగ్ వచ్చేసి అటుకులు డ్రై ఫ్రూట్స్ వేసుకొని తింటానన్నమాట. మామూలుగా టిఫిన్ చేయకపోతే అలా చేసుకొని తింటూ ఉంటాను. ఆ తర్వాత వచ్చేసి ఇది మధ్యాహ్నం అండి. వీడియో అయితే తీద్దాం అనుకున్నాను, ఫ్రై చేస్తూ ఆలు ఫ్రై చేస్తున్నాను కదా, చాలా సింపుల్గా ఉంటుందండి. అంటే వంట రాని వాళ్ళు కూడా చేసుకొని తినేలా ఉంటుంది ఈ ఫ్రై అయితే. చాలా ఈజీ అనమాట. పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. వీడియో అయితే తీద్దాం అనుకున్నాను కానీ ఇంకా నాకైతే అస్సలు ఓపిక లేదు. ఇంకా ఇంట్లో హాల్లో, బెడ్రూము, వంట రూమ్ అంతా సర్దేసరికి నాకు కొంచెం బాగా టైర్డ్ అయిపోయాను. ముందుగానే ఆరోగ్యం బాగోలేదు కదా, దగ్గి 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 నా వల్ల అయితే అస్సలు కావట్లేదండి. దానివల్ల అనమాట బాగోలేదు అయినా కూడా నేను మీతో నిన్న వీడియోని షేర్ చేసుకున్నాను. అంటే ప్రతిరోజు షేర్ చేస్తేనే తెలుస్తుంది కదా అనేసి ఆ విధంగా నేనైతే షేర్ చేస్తూ ఉన్నాను. ఈరోజు కూడా బాగోలేదండి నాకు, అంటే నిన్నటి నుంచి జ్వరం అనమాట. ఒక్కరోజు పోస్ట్ చేయకపోతే అది అట్లే పెండింగ్ అయిపోతుందండి, చేయలేము, మళ్ళీ కొత్తగా స్టార్ట్ చేసినట్టు ఉంటుంది. అందుకని నేను మీతో షేర్ చేసుకుంటూ ఉన్నాను వీడియోనైతే. చూసారు కదా, చాలా సింపుల్. ఈసారి అయితే నేను మీతో షేర్ చేసుకుంటానులేండి. ఆలు ఫ్రై చాలా సింపుల్ అనమాట. ఇక్కడ ఏంటంటే నేను నైటు చిన్న చిన్న బట్టలన్నీ ఆరేసాను కదండి, అవన్నీ తీసేసానమాట. మా పాప మడతేస్తుందేమోలే అనుకున్నాను, అన్నీ వాళ్ళేనండి, చిన్న చిన్నవి, పెద్ద పెద్దవి ఏం కాదనమాట. మడతేస్తుందేమో అనుకున్నాను కానీ మడతేయలేదు. ఏ చిన్న పని కూడా మనమే చేసుకోవాలండి. ఇప్పుడు ఏంటంటే ఈ మధ్యాహ్నం వరకు స్కూల్ ఉండేసరికి ఈ క్యారీలు ఏం లేవు కదా, పని అయితే ఎక్కువైపోతూ ఉంది. స్కూల్ ఉన్నప్పుడైతే మార్నింగ్ పని అంతా చేసుకునే కూడా ఆఫ్టర్నూన్ కొంచెం ఫ్రీగా ఉండేది. ఇప్పుడు అలా కాదనమాట. మార్నింగ్ టిఫిన్ చేసి పంపించేయాలి, ఆ తర్వాత వాళ్ళు వచ్చేసరికి మళ్ళీ వంట చేయాలి. ఇంకా ప్లేట్లన్నీ పడుతూ ఉంటాయి. మళ్ళీ నైట్ అనమాట, నైట్ మళ్ళీ వంట చేయాలి. అంతేకాకుండా ఇంకా ఎండాకాలం స్టార్ట్ అయిపోయింది కదా, బట్టలు అయితే ఇంకా వదులుతూనే ఉంటారు పిల్లలు. ఇప్పుడు బట్టలు కూడా ఎక్కువైపోయాయండి.
ఒక్కరోజు బట్టలు వేయలేదనుకోండి, మరుసటి రోజుకి బోల్డ్ అన్ని బట్టలు అయిపోతాయి. అవి వాషింగ్ మిషన్లో వేసేదే కాదండి, తీసుకొని పోయి పైన పోయి ఆరేసి రావాలి, మళ్ళీ తేవాలి, వాటిని అన్ని మడతేయాలి, ఎక్కడుండే ప్లేసులో అక్కడ పెట్టేయాలి. చాలా ప్రాసెస్ ఉంటుందన్నమాట. ఇలా ఎన్ని బట్టలని మనము మడతేస్తాం కదండి, చాలా ఓపిక ఉండాలి. ఇంకా మా ఇంట్లో అయితే చిన్నది కాబట్టి కంపల్సరీగా ఎప్పుడు పని అప్పుడు పూర్తి చేస్తేనే నీట్గా ఉంటుందండి. ఎంత బాగా లేకపోయినా కూడా ఈ చిన్న చిన్న పనులు కంపల్సరీగా ఉంటాయండి. అంతేకాకుండా ఏంటంటే ఇంకా ఈవినింగ్ అయితే ట్యూషన్ కాబట్టి ఇంకా హాల్లో కూడా మొత్తం క్లీన్ చేసేయాలండి. వంట రూమ్ చాలా చిన్నది మాకైతే. ఇంకా అక్కడి నుంచి వస్తువులన్నీ తెచ్చి హాల్లో పెట్టేస్తూ ఉంటాను. అంతేకాకుండా నైటు అక్కడే పడుకుంటాం కాబట్టి ఇంకా మళ్ళీ అదంతా క్లీన్ చేసుకోవాలి. ఇలా చాలా అయితే సఫర్ అయిపోతున్నాను. కానీ ఫ్యామిలీలో భార్యాభర్తలు అనేది ఒకరినొకరు అర్థం చేసుకోవాలండి. అర్థం చేసుకుంటే చాలా వరకు ప్రాబ్లమ్స్ సాల్వ్ అయిపోతాయి. ప్రేమిస్తే సరిపోదండి, భార్యాభర్తలు ఒకరినొకరు అర్థం చేసుకుంటేనే వాళ్ళు జీవితాంతం హ్యాపీగా, హెల్దీగా, ఆరోగ్యంగా ఉంటారనేది నా ఫీలింగ్ అండి. లేదు అంటే ఒకరినొకరు అర్థం చేసుకోకపోతే విడాకులు అయిపోతూ ఉంటాయి. అలా కాదు అనుకుంటే భార్యాభర్తలు ఇంకా కంపల్సరీగా కలిసి ఉండాలి అనుకుంటే మనోవేదనతో ఎవరో ఒకరు దూరం అయిపోతారు. ఇదేనమాట సిచ్యువేషన్స్ అయితే జరిగేది. కాబట్టి ఎవరైనా కూడా ఒకరినొకరు అర్థం చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అప్పుడే మనం సంతోషంగా ఉంటాము. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇష్ట ఇష్టాలు ఉంటాయి కదా, ఆ ఇష్టాలకు తగ్గట్టుగా మనం నడుచుకున్నామంటే ఎప్పుడు హ్యాపీగా ఉంటామండి. ఇది మీతో షేర్ చేసుకోవాలి అనుకున్నాను. ఇప్పుడైతే మేము టిఫిన్ అయితే తింటూ ఉన్నామండి. చూసారు కదా, పైన బట్టలంతా ఉన్నాయి. ఇంకా పైకి ఎక్కి దిగలేక నేనైతే ఇంట్లోనే ఆరేస్తూ ఉన్నాను. ఎండ కాస్తుందిలేండి, దానివల్ల ఆరిపోతున్నాయి. ఎండాకాలం కదా, ఇంట్లో కూడా వేడిగా ఉంటుంది. ఓకేనండి, మరి వీడియో చూసినందుకు thank you అండి.